ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీకి ఆ కుటుంబం అంటే ఎందుకంత శ్రద్ధ? కుటుంబ యజమాని కాలం చెందాక ఆ కుటుంబ సభ్యులను కంటికి రెప్పలా ఎందుకు చూసుకున్నారు? ఆ కుటుంబంపై స్వామీజీ అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండటానికి కారణం, ఆ కుటుంబం ప్రత్యేకత ఏమిటి? ఆ కుటుంబ సభ్యులు స్వామీజీ పట్ల ఎలా ఉన్నారు, ఎలా ఉంటున్నారు? గురుపాదుకలపై అపార విశ్వాసం ఉంచి ముందుకు సాగుతున్న కుటుంబం గురించి తెలుసుకోవాల్సిందే. నీతి, నిజాయితీ, నిస్వార్థం, ఆకలితో ఉన్నవారి ఆకలి తీర్చటం, సజావుగా ఉద్యోగ విధి నిర్వహణ, దైవం పట్ల అపార విశ్వాసం వంటి ఉత్తమ లక్షణాలు కలిగిన శ్రీ దొరైస్వామి గారి గురించి ప్రతి భక్తునికి తెలియాల్సిందే. చేసేది డ్రైవర్ ఉద్యోగమైనా ఇన్ని మంచి లక్షణాలు ఉండబట్టే దొరైస్వామి గారిని మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ శిష్యునిగా స్వీకరించారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టులో డ్రైవర్గా విధులను నిర్వర్తిస్తున్న దొరైస్వామి గారిని 1965వ సంవత్సరంలో శ్రీశైలం ప్రాజెక్టుకు బదిలీ చేశారు. ప్రతిరోజు తెల్లవారుజాము 4 గంటలకల్లా మేల్కొనే దొరైస్వామి గారి సతీమణి వసంత గారు అల్పాహారం సిద్ధం చేసేవారు. ఆ అల్పాహారాన్ని తపస్సు చేసుకునేవారికి, సాధువులకు, శ్రీశైలం పుణ్యక్షేత్రానికి వెళ్లే బాటసారులకు దొరైస్వామి గారు ఉచితంగా అందచేసి సంతృప్తి చెందేవారు. ఆ తర్వాత ఉద్యోగానికి వెళ్ళేవారు. భోజన సమయంలో భోజనం తీసుకుని హటకేశ్వరం వెళ్ళి చంటమ్మ అనే సాధకురాలికి అందజేసేవారు. ఈ చంటమ్మ గారు ఎన్నో సంవత్సరాల నుంచి హటకేశ్వరంలో తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఇలా కొంతకాలం గడిచాక దొరైస్వామి గారు మంత్రోపదేశం చేయమని చంటమ్మ గారిని కోరారు. అప్పుడు ఆ సాధకురాలు ఏమని చెప్పారో తెలుసా? తమిళనాడు రాష్ట్రం నుంచి ఒక మహనీయుడు కొంతకాలం తర్వాత హటకేశ్వరం వస్తారని, నీవు కోరుకున్న విధంగా వారి అనుగ్రహం నీకు లభిస్తుందని చంటమ్మ గారు చెప్పటంతో దొరైస్వామి గారు ఎదురు చూడసాగారు. కాలం గడిచిపోతూ ఉంది. ఒకవైపు విధి నిర్వహణ, మరోవైపు సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్న దొరైస్వామి గారికి ఆ సమయం రానే వచ్చింది. యథావిధిగా చంటమ్మ గారి కోసమని ఆహారాన్ని తీసుకువెళ్ళగా హటకేశ్వరంలో ఆమె కనిపించలేదు. వెను తిరిగిన దొరైస్వామి గారికి ఓ పిలుపు వినిపించింది. తమిళంలో దొరై ఇటు రా అంటూ పిలిచిన ఓ 35-40 సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి దర్శనమిచ్చారు. ఆ తొలి దర్శనంలోనే దొరైస్వామి గారికి గొప్ప అనుభూతి కలిగింది. చంటమ్మ గారు చెప్పిన మహాత్ముడు వీరేనని దొరైస్వామి గారు గుర్తించారు. చంటమ్మ గారి జాడ ఇక తెలియలేదు.
అప్పటి నుంచి స్వామీజీ వారి సేవలో ముందుకు సాగుతున్న దొరైస్వామి గారు శిష్యుడయ్యారు. శ్రీశైలం ప్రాజెక్టు వద్ద నుంచి హటకేశ్వరం వెళ్ళి శ్రీ పూర్ణానంద స్వామీజీకి సేవ చేస్తూ ఉండేవారు శ్రీ దొరైస్వామి గారు. అలాగే వారి సతీమణి వసంత గారు. దొరైస్వామి గారి స్వస్థలం తమిళనాడు రాష్ట్రంలోని వేలూరుకు సమీపంలోని తెల్లూరు గ్రామం. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు కూడా తమిళనాడు రాష్ట్రానికి చెందినవారే. స్వామీజీతో దొరైస్వామి గారి ఆధ్యాత్మిక పరమైన అనుబంధం పెరిగింది. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు గుప్తయోగి శ్రీ రాకాడి బాబా వారి శిష్యుడు. శ్రీ రాకాడి బాబా వారిది తమిళనాడులోని కలవై గ్రామం. వీరు శ్రీ నిత్యానంద భగవాన్ వారి శిష్యుడు. భవిష్యత్తులో జరగబోయేది రాకాడి బాబాకు నిత్యానంద భగవాన్ ముందుగానే చెప్పారు. అదేమిటంటే ఒకే ఒక శిష్యుడు ఉంటాడని, గురువుకు మించిన శిష్యునిగా ప్రసిద్ధి చెందుతాడని చెప్పటం విశేషం. ఆయనే మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ. స్వామీజీ ఆదేశానుసారం ఉద్యోగ విధి నిర్వహణ రీత్యా జీతం అందుకున్న వెంటనే నెలలో ఒకసారి దొరైస్వామి గారు కలవై గ్రామానికి వెళ్ళి శ్రీ రాకాడి బాబా గారి సోదరుని కుటుంబానికి నిత్యావసర సరుకులు అందజేసి వస్తుండేవారు. ఎంతటి సేవా దృక్పథమో చూశారా? స్వామీజీ ఎక్కడికి వెళ్ళాలన్నా దొరైస్వామి గారు కారులో తీసుకువెళ్ళేవారు. 1972వ సంవత్సరంలో ఒకరోజు పోచంపాడు వెళ్ళారు. ఇక్కడ దేవతలే స్వామీజీతో సమావేశం అవ్వటానికి ఆశ్రమం నిర్మించుకున్నారు. ఈ ఆశ్రమం ప్రారంభించటానికి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు వెళ్ళారు. దొరైస్వామి వసంత దంపతులు వెళ్ళారు. దొరైస్వామి గారు మాత్రం శ్రీ పూర్ణానంద స్వామీజీ విశ్రాంతి తీసుకునే గదిలోనే విశ్రమించటం అలవాటు. ఏ సమయంలోనైనా స్వామీజీ ఆదేశాలను అమలు చేయటానికి అందుబాటులో ఉండాలనేదే దొరైస్వామి గారి ఆలోచన. పోచంపాడు ఆశ్రమంలోని ఓ మర్రి చెట్టు కింద మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ భక్తులతో మాట్లాడుతూ ఉన్నారు. రాత్రి సమయం 9 గంటలైంది. అప్పటికే దొరైస్వామి గారు శ్రీ పూర్ణానంద స్వామీజీ విశ్రాంతి తీసుకునే గదిలో ఉన్నారు. ఈ రోజు రాత్రి ఇంకెక్కడైనా దొరైస్వామిని విశ్రాంతి తీసుకోవాలని చెప్పమని నమః శివాయ గారిని పంపించారు స్వామీజీ. అయితే అక్కడి నుంచి వెళ్ళటానికి దొరైస్వామి గారు ఇష్టపడలేదు. మరో 2 సార్లు స్వామీజీ నుంచి ఆదేశాలు అందినా దొరైస్వామి గారు స్పందించలేదు. ఈసారి స్వామీజీ కటువుగా ప్రవర్తించారు. దొరైస్వామి కాళ్ళు చేతులు కట్టివేసి నదిలో పడివేయమని కోపంగా చెప్పటంతో దొరైస్వామి గారు మానసికంగా బాధపడ్డారు. తనతో చనువుగా ఉండే శ్రీ పూర్ణానంద స్వామీజీ ఇలా ప్రవర్తించారేమిటని ఆశ్రమంలో నుంచి బయటకు వెళ్ళిపోయారు దొరైస్వామి గారు.
ఆ రోజు రాత్రి ఆశ్రమం గదిలో స్వామీజీ మాత్రమే విశ్రాంతి తీసుకున్నారు. తెల్లారింది. స్వామీజీ దగ్గరకు రాకుండా దొరైస్వామి గారు అటూ ఇటూ తిరుగుతూ ఉన్నారు. ఇది గమనించిన మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఎట్టకేలకు దొరైస్వామి గారిని తన వద్దకు పిలిపించుకుని రాత్రి తనతో పాటు విశ్రాంతి తీసుకునేందుకు ఎందుకు అనుమతించలేదో తెలుసా? దేవతల కోరిక ప్రకారం వారితో సమావేశం కావాల్సి వచ్చిందని వివరించారు. ఆ వచ్చిన దేవతల్లో మంచి చేసేవారు ఉంటారు, అలాగే కోపంతో శిక్షించే దేవతలు ఉంటారు. అందుకే నీ క్షేమం కోరి అటువంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని దొరైస్వామి గారిని తన ఒడిలోకి తీసుకుని సముదాయించారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. వాస్తవం తెలుసుకున్న దొరైస్వామి గారు పశ్చాత్తాపంతో స్వామీజీని క్షమాపణలు కోరారు. కాలగమనంలో పోచంపాడు ఆశ్రమం రామాలయంగా మారింది. తమిళనాడు పర్యటనకు వెళ్లి తిరిగి వచ్చేటప్పుడు తిరుపతి పుణ్యక్షేత్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని వెళదామని దొరైస్వామి గారు స్వామీజీని కోరితే ఆయన ఏమనేవారో తెలుసా? ఆ వెంకటేశ్వరుడే మన ఆశ్రమానికి వచ్చి వెళ్తుంటాడని చెప్పటంతో ఇక అటువైపు అడుగులు పడేవి కావు దొరైస్వామి గారికి. ఒకసారి దొరైస్వామి గారు వేలూరు వెళ్ళి తిరుగు ప్రయాణంలో తిరుపతికి చేరుకుని తిరుమల కొండపైకి వెళ్ళారు. అక్కడ ఒక బాలుడు కనిపించి, మీరు దొరైస్వామి కదూ అంటూ ఆ పుణ్యక్షేత్రంలోని అన్ని దర్శనాలు పూర్తి చేయించి ప్రసాదాలు ఇచ్చి ఇక వెళ్ళండి అన్నాడు. కొంచెం ముందుకు వచ్చి వెనక్కు తిరిగి ఆ బాలుడి కోసం దొరైస్వామి గారు చూడగా ఎక్కడా కనిపించలేదు. దొరైస్వామి గారు తిరిగి ఆశ్రమానికి చేరుకునేసరికి మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ అన్నారు, తిరుపతి పుణ్యక్షేత్రాన్ని బాగా దర్శించుకున్నావే అని. అప్పుడు అర్థమైంది దొరైస్వామి గారికి ఆ బాలుని రూపంలో వచ్చినది ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారేనని. దొరైస్వామి గారు చనిపోయే వరకు మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ సేవలోనే కొనసాగారు. శ్రీ దొరైస్వామి గారికి ముగ్గురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. చంద్రశేఖర్, ప్రభాకర్, ప్రకాష్, జ్యోతిలక్ష్మి, విజయలక్ష్మి అని మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారే నామకరణం చేయటం ఎంతటి అదృష్టమో కదా. జ్యోతిలక్ష్మి గారు జన్మించడానికి 6 నెలల ముందుగానే నామకరణం చేశారు స్వామీజీ. 1995వ సంవత్సరంలో దొరైస్వామి గారు మరణించాక ఆ కుటుంబం ఆలనా పాలనా స్వామీజీనే చూశారు. శ్రీ దొరైస్వామి, శ్రీమతి వసంత పుణ్య దంపతుల పిల్లలు ప్రయోజకులు కావటానికి మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి అనుగ్రహం వెన్నంటి ఉంది. శ్రీ పూర్ణానంద స్వామీజీతో దొరైస్వామి గారి కుటుంబానికి ఉన్న అనుబంధాన్ని, తెలుసుకోవాలంటే సున్నిపెంటలోనే ఉన్న శ్రీ దొరైస్వామి గారి పెద్దబ్బాయి శ్రీ చంద్రశేఖర్ గారు, మూడవ కుమారుడు శ్రీ ప్రకాష్ గారి నుండి ఎన్నో విశేషాలను భక్తులు తెలుసుకోవచ్చు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. జాయిన్ బటన్, thanks button ద్వారా మీ సహాయ సహకారాలని HOMAGANDHI CREATIONS YouTube ఛానల్కి అందించండి.